నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ ఇంటి దీపం. ప్రభంజన ఇంటి పనులు అన్నీ చేస్తూ ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించినా భర్త పెడసరి మాటలకు ఆమె చాలా బాధపడుతుంది. ఆమె ఒక్కరోజు కిచెన్లో వెళ్ళకపోతే కిచెన్ పరిస్థితి చూసి షాక్ అవుతాడు రవి. మిగతా కథను కథలో విందామండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. ఇక కథలోకి వెళ్దామా? ప్రభంజన ఉదయం వేళ నిద్రలేచిన క్షణం నుంచే ఇంట్లో పనులు మొదలవుతాయి. పిల్లలను నిద్ర నుంచి లేపటం, భర్త రవికి కాఫీ పెట్టడం, అల్మారాలోని బట్టలు సర్దడం, ఇవన్నీ ఆమె నిత్య జీవితంలో భాగం. కానీ రవి మాత్రం ఆమె చేసే పనులను అంత గౌరవంగా తీసుకోడు. ఇంట్లోనే ఉంటావుగా, వీటిని చేసేందుకు అంత కష్టమా అని అనడం ప్రభంజనకు చిరాకు తెప్పిస్తుంది. ఆమె తన పని విలువను ఎలా అతనికి అర్థం చేయించాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ప్రభంజన నిదానంగా కూర్చొని రవి ఎదుట నిలబడింది. నేను రోజు లేవకపోతే ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది అని ప్రశ్నించింది. రవి నవ్వుతూ, ఒక్కరోజు ఇంటి పని చేయడం అంటే పెద్ద విషయమా, నేను చూసుకుంటా అని గర్వంగా అన్నాడు. ఆమె మౌనంగా తల ఊపి సరే అలాగే చూద్దామని నిన్నటి వరకు చేయాల్సిన పనులన్నిటినీ అతని భుజాల మీద వేసింది. రవి కాన్ఫిడెంట్లీగా మొదలుపెట్టాడు. పిల్లలకు టిఫిన్ రెడీ చేయాలనుకున్నాడు. కానీ గిన్నెలన్నీ కడగాల్సిన ఉంది. ఈ చిన్న పని అని తను పట్టించుకోక వేగంగా అన్నం పెట్టాడు. కానీ మంట పెంచి మర్చిపోయాడు. అన్నం పొంగి పొర్లిపోయింది. అప్పుడు ప్రభంజన మెల్లిగా నవ్వుతూ, ఇవి రోజు జరుగుతూనే ఉంటాయి అని అంది. పిల్లలు స్కూల్ వెళ్ళిపోయాక ఇంట్లో ఉండే అసలైన పనులు మొదలయ్యాయి. టిఫిన్ డబ్బాలు కడగడం, చాపలు అడగడం, గది సర్దడం, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా చేరుతూనే ఉన్నాయి. రవి చేతులు ముడుచుకొని ఇవి అంత తేలికైనవేగా అని అనుకున్న పనులు చేయడం ప్రారంభించిన తర్వాత తన ఉప్పొంగిన ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం మొదలైంది. మధ్యాహ్నం అయ్యేసరికి అతను అలసిపోయి ఒక టీ తాగుదామా అని అనుకున్నాడు. కానీ సరిగ్గా అప్పుడే పని మనిషి వచ్చింది. అక్క, ఈ గిన్నెలు కడగాలా అని అడిగింది. రవి తడబడిపోయాడు. ఎందుకు ఇవి నేనే కడిగేస్తా అన్నాడు. కానీ 5 నిమిషాల్లోనే తన నడుము నొప్పిగా అనిపించసాగింది. సాయంత్రం ప్రభంజన ఇంటికి రాగానే రవి సోఫాలో ఒదిగిపోయాడు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ కోసం మొరపెట్టారు. మళ్ళీ ఓ కొత్త బాధ్యత వచ్చి పడింది. ఈ పనులన్నీ అంత కష్టమా అని తనలోనే అనుకున్నాడు. భార్య నవ్వుతూనే ఇంకా సాయంత్రం వంట మిగిలింది అని అనగా రవి కంగారు పడిపోయాడు. రవికి పై ప్రాణాలు పైనే పోయినాయి.
రాత్రి వంట కోసం కూరగాయలు తీసి తరిగి వండుతుండగా పిల్లలు గదిలో గడుసుగా అల్లరి చేయసాగారు. అన్నం ఉడకాల్సిన సమయంలో రవి పిల్లలను నిశ్శబ్దం చేయడానికి హల్చల్ చేశాడు. ప్రభంజన తన నెమ్మదైన గొంతుతో పిల్లలతో బాగా మెలగాలి అని సూచించగా రవి ఓపిక తెచ్చుకొని వారిని ఒప్పించేందుకు ప్రయత్నించసాగాడు. అన్నం వండి పెట్టాక పిల్లలు, అమ్మా నువ్వు చేసేదే మాకు ఇష్టం అని నోరు లేపారు. రవి చిరునవ్వుతో కాసేపటికి అలవాటు పడతారు అని చెప్పుకున్నాడు. కానీ గుండెల్లో తలుపు పడ్డట్టు అనిపించింది. రాత్రి భోజనం అయిపోగానే రవి మిగిలిన గిన్నెలను చూసి విసిగిపోయాడు. ఇంత కష్టం ఉంటుందా అని అనుకుంటూ వాటిని కడిగే ప్రయత్నం చేశాడు. ప్రభంజన చిరునవ్వుతో, నేను ఎంతసేపు చెప్పినా నువ్వు నమ్మకపోయావు అంటూ వెనక నిలబడి చూసింది. రాత్రి పడుకునే ముందు రవి తన అనుభవాలను మదింపు చేసుకుంటూ, ఇంత చిన్న పనులేనా, కానీ ఎందుకింత అలసట అని అనుకున్నాడు. ప్రభంజన పడుకోబోయే సమయంలో ఇక ఈ విషయాన్ని చిన్నది అనను అని ఒప్పుకున్నాడు. రవి మనసులో ప్రభంజన పట్ల గౌరవం పెరిగింది. ఇంకా ఎన్నో పనులుంటాయి అని ప్రశ్నించగా ప్రభంజన నవ్వుతూ, ఇంట్లో పనులకు అంతా ఉండదు అని చెప్పింది. ఆ మరుసటి
సాయంత్రం ప్రభంజన లేనప్పుడు ఇంట్లో ఆరాటం ఎక్కువైపోయింది. పిల్లలు తమ పుస్తకాలు అక్కడికక్కడ వదిలేస్తూ, నాన్న మా స్కూల్ ప్రాజెక్ట్ ఎప్పటికి చేస్తావని అడిగారు. రవి చేతిలో పనులు పెరిగిపోతూ ఇంకో అరగంటలో చూద్దామని సమాధానం ఇచ్చిన పిల్లల మొర విసుగు తెప్పించింది. ఆఫీస్ నుంచి నాన్నగారి ఫోన్ వచ్చింది. రాత్రికి భోజనానికి ఏదైనా స్పెషల్ ఉందా అని. రవికి ఏం చేయాలో తెలియక తల పట్టుకుని కూర్చున్నాడు. బట్టలు ఇస్త్రీ చేయాల్సి ఉంది, పిల్లలు పాఠాలు చేయించాల్సి ఉంది, ఇంకా దినసరి పనులు మిగిలే ఉన్నాయి. ప్రభంజన లేకపోతే ఇంట్లో శాంతి ఎక్కడ పడిపోయిందో అనిపించింది. రవి మరోసారి లిస్టు చూసుకున్నాడు. ఇంకా వంట చేయాల్సి ఉంది, గదులు శుభ్రం చేయాల్సి ఉంది. ఒక్కరోజు ఇంత కష్టమైతే ప్రభంజన రోజు ఎలా మేనేజ్ చేస్తుంది అని నిశ్శబ్దంగా తనను తాను ప్రశ్నించుకున్నాడు. రాత్రి భోజనానికి సరైన రుచిగా వండలేక పిల్లలు నోరులేసి అడుగు చూస్తుండగానే ఆయనకు ఆమె శ్రమ ఎంతో గొప్పదిగా అనిపించింది. రాత్రి భోజనానికి సిద్ధమవుతున్న రవికి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రభంజన వండే రుచికి పిల్లలు అలవాటు పడిపోయారు. అతను ఏదో సరదాగా వండితే సరిపోతుందనుకున్నాడు. కానీ వంట చేసేటప్పుడు ఎప్పటికప్పుడు మసాలాలు కలపడం, ఉప్పు సరిచేయడం, ఆల్ these are a challenge. ఇంతకుముందు ప్రభంజన ఎలా హడావిడిగా ఎప్పుడూ అనిపించలేదు అని అనుకున్నాడు. పిల్లలు కిచెన్లోకి వచ్చి, నాన్న ఇది రుచిగా ఉండదని ముందే తెలుస్తోంది అని నవ్వుతూ అన్నప్పుడు రవికి చిరాకు వచ్చింది. ఆలోచించి సింపుల్గా ఉప్మా చేయాలనుకున్నాడు. కానీ నీరు ఎక్కువైంది. పక్కనే ఉన్న ఈశ్వరి, అక్క ఒకసారి కలిపేస్తే పోతుంది అని చెప్పినా రవికి అసలు వంట అంటే ఓ పెద్ద బాధ్యత అని అర్థమైంది. గంటల తరబడి కిచెన్లో ఉండి ఏదోరేలా భోజనం సిద్ధం చేశాడు. పిల్లలు తిన్నాక నాన్న నువ్వు సూపర్ అని నా అతనికి తన ప్రయత్నం అపరిపక్వంగా అనిపించింది. ప్రభంజన వస్తే అసలు ఇంటికి ప్రాణం వస్తుందనే ఆలోచన కలిగింది. భోజనం అయ్యాక గిన్నెలు కడగడం మొదలుపెట్టిన రవి కేవలం కడగడం మాత్రమే కాదు, వాటిని చక్కగా సర్దడం కూడా ముఖ్యమని అర్థం చేసుకున్నాడు. పిల్లలు అప్పటికే హోంవర్క్ చేసి గదిలో గందరగోళం సృష్టించేశారు. అమ్మ నన్ను చదివించాలి అని చిన్న కుమార్తె మొరపెట్టుకుంది. అతను అటువైపు చూసి ఇంకా గిన్నెలు కడగాలి అనుకుంటూ అల్లకల్లోలమయ్యాడు. ప్రభంజన అయితే నిమిషాల్లోనే పనులను సమర్థంగా పూర్తి చేసేదని గుర్తుకొచ్చింది. ఇవన్నీ వదిలేసి నన్ను ఉద్యోగానికి పంపించండి అని తనలో అనుకున్నాడు. కానీ కొంత సమయం పట్టాక ఇంట్లోని బాధ్యతలు తానే తీసుకోవాల్సిన అవసరం అని అర్థం చేసుకున్నాడు. ఇవన్నీ కేవలం శారీరక శ్రమ కాదు, మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి అని లోపల లోపల ఆలోచించాడు. భార్య ఎంత ఓపికగా ప్రేమగా పనులు చేస్తుందో గుర్తొచ్చి అతనికి ఆమెపై గౌరవం మరింత పెరిగింది. చిన్న కుమార్తె పాఠాలు చదవకుండా ఆట పట్టిస్తుండగా పెద్ద కొడుకు టీవీ వాల్యూమ్ పెంచి తలరాత తిరిగేశాడు. రవికి విసుగు వచ్చింది. ఇలా అయితే నేను ఒంటరిగా ఈ పనులు ఎలా చేయగలను అని ప్రభంజన లేకుండా జీవితం ఎలా ఉంటుందో ఊహించడానికి ప్రయత్నించాడు. గదిలోకి వెళ్ళి మంచం సర్దుతుండగా మేకప్ కిట్ అడ్డొచ్చింది. ప్రతిరోజు ప్రభంజన ఎలా సర్దుతుందో గుర్తుకురాక అతనికి ఓపిక పోయింది. మంచం మీద గుడ్డు పడ్డట్లు పడేసి కొడుకు వైపు చూశాడు. నాన్న నీ కళ్ళల్లో అలసట కనిపిస్తోంది అన్న చిన్న అక్షరాల మాట అతనికి గుచ్చుకుపోయింది. పక్కన సోఫాలో కూర్చొని కాసేపు ఊపిరి పీల్చుకున్నాడు. ఇల్లు తల్లిని కోల్పోతే ఇలా శూన్యమవుతుందా అని గుండె గుబేల్మంది ఆయనకి. రాత్రి పడుకోవడానికి పిల్లలను ఒప్పించడానికి రవి చాలా కష్టపడ్డాడు. వాళ్ళ అమ్మ వస్తేనే పడుకుంటామని మొండిపట్టు పట్టారు. మీ అమ్మ కూడా మీకోసం ఇంత శ్రమిస్తున్నదని తెలుసుకోవాలి అని కోపంగా అన్నాడు. చిన్న కుమార్తె అమాయకంగా, అమ్మ ఎప్పుడూ చిరునవ్వుతోనే మా మీద కేర్ తీసుకుంటుంది నాన్న అంది. ఆ మాట రవిని చలించుకొట్టింది. ప్రభంజన చిరునవ్వు సగం బాధ్యతలను తగ్గించేలా ఉంటుందని గుర్తొచ్చింది. పిల్లలు ఎప్పుడో పడుకోగా గది చుట్టూ చూసి, ఇది కేవలం ఒకరోజు, కానీ ఆమె ఎటు ఎటు ఇలా జీవిస్తోంది అని నిద్రలేమితో తల పట్టుకున్నాడు. మధ్యాహ్నం ఇంట్లో పనుల వల్ల తీవ్రంగా అలసిపోయి మరోసారి మేల్కొన్న రవి ప్రభంజన తన జీవితాన్ని కుటుంబానికి అంకితం చేసిందని నిజంగా అర్థం చేసుకున్నాడు.
మరుసటి రోజు ప్రభంజన తిరిగి ఇంటికి రానున్న ఆశతో తన పని ముగించుకోవాలి అనుకున్నాడు. పిల్లలు స్కూల్ యూనిఫామ్లు, రేపటి టిఫిన్, రాత్రి భోజనం, all these things were pending. ఓసారి తన ఫోన్ చెక్ చేసుకుంటే ప్రభంజన పంపిన మెసేజ్ చూశాడు. ఎలా ఉంది అని ప్రశ్నించగా అతను హాయిగా నవ్వాడు. సాయంత్రం ప్రభంజన ఇంటికి రాగానే పిల్లలు ఆనందంతో పరిగెత్తారు. రవి మాత్రం వంటగదిలో ఉన్న చిత్తడిని చూసి తల వంచుకున్నాడు. నువ్వు లేకుండా ఇల్లు నిండుగా ఉండదు అన్నాడు. ఆమె నవ్వుతూ ఇప్పుడు అర్థమైందా అని తల తిప్పి తన పనిలో నిమగ్నమైంది. రవి ఒక తడిగుడ్డతో భోజన టేబుల్ శుభ్రం చేస్తూ తనలో మనస్ఫూర్తిగా మహిళల బాధ్యతలు ఎవరూ చిన్నచూపు చూడకూడదు అని అనుకున్నాడు. రాత్రి భోజనానికి ప్రభంజన అందరూ ఇష్టపడే వంటకాలు తయారు చేయగా పిల్లలు ఆనందంగా కేరింతలు కొట్టుకుంటూ తిన్నారు. రవి పక్కన కూర్చుని ఇక నుంచి నిన్ను తక్కువ అంచనా వేయను అని నిశ్చయంగా అన్నాడు. ప్రభంజన చిరునవ్వుతో అందరూ కలిసి చేయగలిగిన పనులను ఒంటరిగా భరించవద్దు అని చెప్పింది. అతనికి ఆమె మాటల్లో ఓ అనుభవం దాగి ఉందని అర్థమైంది. ఇకపై ఆదివారం మాత్రం నీకు సెలవు అని రవి నిర్ణయించుకున్నాడు. కుటుంబ బాధ్యతలు పంచుకోవాలి అని పిల్లల ఎదుట ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి ఇంటి పనుల్లో భాగస్వామ్యం ఉండాలని రవి నిర్ణయించుకున్నాడు. పిల్లలకి ఇది ఒక గొప్ప బోధన. తల్లిని గౌరవించడమే కాదు, సాయపడటంలో భాగం కావాలని వారు సంతోషించారు. రవి ఇంట్లో భార్య బాధ్యతలను గౌరవించేవాడు. ఇప్పుడు ఇంటి జీవితం సుఖశాంతులతో నిండి ప్రభంజన కంటి తుడుపుగా చూసే రోజు వచ్చింది. ఈ కథ ప్రతి ఇంట్లో మహిళలు చేసే శ్రమను, గౌరవాన్ని తెలియజేస్తుంది. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. మీకు మరిన్ని మంచి మంచి కథలను అందించాలనే తాపత్రయము ఉంటుంది.